అక్షయ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఈయన వచ్చారు కదా క్యారేజ్ తీసుకుందామని చెప్పి తన దగ్గర ఉన్న క్యారేజ్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవనిని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు, క్యారేజ్ ఇవ్వండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏంటి నీకు క్యారేజీ ఇవ్వాలా, నువ్వు చేసిన తప్పల్లా చేసేసి ఇప్పుడు కప్పిపుచ్చుకుందామంటే ఎలా అవుతుంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేనేం తప్పు చేశానండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం తప్పు చేశావా, ఉదయాన్నే నాకు క్యారేజ్ వండింది ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే నేనే వండానండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవునా, మరి క్యారేజ్ ఎవరు సర్దారు నాకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడ ఉన్న అవని అయితే నేనే పెట్టానండి మీకు క్యారేజ్ తెచ్చినంత వరకు నేనే ఈ పనులన్నీ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి అయితే ఆ చేతుల్లో ఉన్న క్యారేజ్ని కిందనే గట్టిగా పడేస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలాగే అవని కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం చేసావా నువ్వు, నువ్వెంత పెద్ద తప్పు చేసావో తెలుసా అని చెప్పేసి అయితే అవనిని నానా మాటలు అంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు చేసిన తప్పులల్లా చేసేసి మళ్ళీ ఏమీ తెలియని వెర్రిదానిలాగా అందరిని వైపు చూస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న అక్షయ్ అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.